సో జై శ్రీరామ్ అందరికీ. నన్ను చాలా మంది ఇన్స్టాగ్రామ్లో ఫ్రీక్వెంట్లీ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నీకు క్రిస్టియన్స్ నచ్చరా, ఎందుకు క్రిస్టియన్స్ మీద పదే పదే మీరు మాట్లాడుతూ ఉంటారు అని చెప్పేసి అడిగి. నాకు క్రిస్టియన్స్ అంటే నచ్చదు అన్న సమస్య లేదు. నాకు అన్ని మతాల వాళ్ళు, నాకు వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలను కనుక వాళ్ళు వాళ్ళు పాటించినట్టయితే నాకు ఖచ్చితంగా గౌరవమే ఉంటుంది. కానీ కమింగ్ టు the Christianity, దీనికి విభిన్నంగా, ముస్లిమ్స్కి విభిన్నంగా ఏంటంటే, ఇప్పుడు ముస్లిమ్స్ పక్కగా ఖురాన్ని మాత్రమే ఫాలో అవుతారు. వాళ్ళు ఏ ఇతర మతాలకు సంబంధించిన రిలీజియన్ కల్చర్స్ని కానీ సాంప్రదాయాలను కానీ వాళ్ళు ఎప్పుడు కూడా కాపీ కొట్టరు. కానీ కమింగ్ టు the Christianity, వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే అడాప్షన్లో భాగంగా హిందువుల్ని అట్రాక్ట్ చేయడానికి అని చెప్పేసి చాలా వరకు హిందూ ట్రెడిషన్స్ని, సాంప్రదాయాల్ని ప్రతి ఒక్కదాన్ని వాళ్ళు కాపీ కొట్టి మ్యానిపులేట్ చేసి చాలా వరకు ఇట్లా ఇలాంటివి జరుగుతున్నాయి. అంటే ఏం జరుగుతున్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ ధ్వజస్తంభాలు పెట్టడం, విగ్రహారాధన వద్దని చెప్పేసి వాళ్ళు విగ్రహారాధన చేయడము, హారతులు పట్టడము, కొబ్బరికాయలు కొట్టడము, అభిషేకాలు చేయడము, సుప్రభాతాలు పెట్టడము, ఒగ్గు కథల గురించి ఇట్లాంటివన్నీ కూడా ఏమైతే వాళ్ళకి ఒక కల్చర్లో నచ్చవో, అంటే ఇది చెయ్యొద్దు అని బైబిల్ ఏదైతే చెప్తుందో వాళ్ళు పక్కాగా అలాంటి విషయాలు చేయడానికి ఇష్టపడతారు. పక్కాగా వాళ్ళు హిందువుల్ని, కేవలం హిందువుల్ని అట్రాక్ట్ చేయడానికి ఇలాంటివి చేసి హిందువుల్ని ప్రలోభానికి గురి చేస్తారు. ఇలాంటివి చేసినప్పుడు ఖచ్చితంగా ఆ రిలీజియన్ మీద ఏ విధంగా గౌరవం వస్తుంది చెప్పండి. ఇప్పుడు మీరు చాలామంది నాకు కొందరు ఫోన్ చేసినప్పుడు అడిగిల్లు కదా, అన్నారు కదా, అన్న నిజంగా బైబిల్ ప్రకారం అయితే ఈ విగ్రహారాధన కానీ కొబ్బరికాయలు, ఒగ్గు కథలు, సుప్రభాతాలు ఇలాంటివి ఏముండే అన్న అని చెప్పేసి అన్నారు. మరి మిగతా పాస్టర్లు గట్రా వాళ్ళు ఇట్లాంటివి చేసినప్పుడు మరి మీరెందుకు దాన్ని వ్యతిరేకించడం లేదు? మీరెందుకు ఇలా చేయకూడదు? హిందుత్వంలో, హిందూ సనాతన ధర్మంలో విగ్రహారాధన, బహుదేవత విగ్రహారాధన ఉంది, అది దేవునికి నచ్చదు అని చెప్పేసి మీరే చెప్తారు. మళ్ళీ మీ the coming to the me God మీ వచ్చేసరికి మీరే అయినా గుడి కట్టి కొబ్బరికాయలు కొట్టి అభిషేకాలు చేసి పూలమాలలు వేసి శుక్లాంబరధరం విష్ణు అని శశివర్ణం చతుర్భుజం అని చెప్పేసి దాన్ని కూడా కాపీ కొట్టి ఈ విధంగా చేయడం అనేది ఎంతవరకు మీకు సమంజసంగా ఉందో నాకు అర్థం కాలే. కానీ ఒక విషయం చెప్తున్నా, ఇలాంటి పనులు చేస్తే 100% ఒక హిందువుగా చెప్తున్నా, ఒక కట్టర్ హిందువుగానే చెప్తున్నా, మీరు ఏమైనా అనుకోండి, ఒకటి మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నా, ఇలాంటి పనులు చేస్తే 100% క్రిస్టియానిటీ అంటే గౌరవం ఉండదు. మీకు సంబంధించినటువంటి మీ ఆచారాలు మీరు చెప్పుకోండి, తప్పులేదు. మీరు ఏదో అంటారు, సువార్త అంటారు. సువార్త అన్నది కూడా మీ రోజుల్లో ఎట్లా చెప్తారంటే, బస్ స్టాండ్ల కాడ, పాయికాన్ల కాడ ఏడబడతాడ ఆపి సువార్త అంటే ఏంటి? నీ గురించి నువ్వు చెప్పుకుంటే సువార్త అవుతుంది. బట్ మీరేం చేస్తారు, అవతల హిందూ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి దేవుళ్ళను కిందకి మాట్లాడుకుంటా, వాళ్ళ గురించి చీప్గా మాట్లాడుకుంటా, మీది సువార్త అంటే అది ఏ విధంగా సువార్త అవుతుంది? దాన్ని ఏ విధంగా హిందూస్ యాక్సెప్ట్ చేస్తారు? అంటే ఇలా మీరు దీన్ని ఆక్యుపై చేసుకోవాలి ల్యాండ్ని అన్న ఒక క్రమంలో మీరు కావాల్సుకుని ఇంటెన్షనల్గా చేసే విషయాలు ఇక్కడ అందరికీ అర్థమవుతాయి. ఎవడో ఒకడు అన్నీ సమానమే, అన్నీ ఇదే అని చెప్పేసి అన్నోనికి మేబీ అర్థం కాకపోవచ్చు, కానీ కొంచెం క్లియర్గా, కొంచెం నాలెడ్జ్ పెట్టి, కొంచెం లాజిక్గా ఆలోచిస్తే ప్రతి హిందువుకి అర్థమవుతాయి. కానీ ఒక దుర్మార్గమైన విషయం ఏంటంటే హిందువులల్లా నిజంగా ఎంత చావదచ్చిన వాళ్ళు ఉన్నారంటే, ఇంత ఉన్మాదాలు కళ్ళ ముందర జరిగినప్పటికి కూడా ఎవరు కూడా నోరిప్పుతలేదు. ఇదే బాధాకరం. సో ఏంటంటే ఇప్పటికైనా ఓ హిందువులారా మేలుకోండి. ఇలాంటి దురాచారాలు క్రిస్టియానిటీలా చేస్తున్నారు, విగ్రహారాధన అని మన కల్చర్ని కాపీ కొడుతున్నారు. ఇట్లాంటి కాపీ కొడితే ఈ జనరేషన్కి ఈ వీళ్ళు కాపీ కొట్టిల్లు అన్న విషయం నేను చెప్పగలను, నువ్వు చెప్పగలవు, ఇంకెవరైనా చెప్పగలరు. ఇంకొక 2 తరాలు గడిచిందంటే ఇవన్నీ మావే, మీరే కాపీ కొట్టిల్లు అని చెప్పేసి అంటారు. అప్పుడు ముక్కు మీద వేలేసుకుని బోర్డు తప్పితే ఏం లేదు. అలాంటి పరిస్థితి, అలాంటి దుస్థితి రాకముందే మేలుకొని మీ వంతుగా మీరు ఇలాంటివి నిర్మూలించడానికి, అరికట్టడానికి మీకు సాధ్యమైనంత చేస్తారని చెప్పేసి ఆశిస్తూ జై శ్రీరామ్, హరే కృష్ణ.